హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కనుక త్రీ డేస్ వీడియోస్ అన్నీ కలిపి ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంకా నేనైతే ఊరు వెళ్ళాను అన్నమాట. సో ఊరు వెళ్ళొచ్చి ఇంకా టైర్డ్ అయిపోయాను అన్నమాట ఫుల్గా. ఇంకా ఫేస్ చూసారా ఎలా డల్గా అయిపోయిందో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసాయండి. సో ఇది వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ మార్నింగే షూట్ చేశాను. నైట్ అయితే చాలా ఎక్కువగా వర్షం అయితే వచ్చేసింది. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా అన్నీ తుడిసేసుకుని మళ్ళీ నీట్గా అన్నీ ఒకసారి కడుక్కొని మంచిగా ముగ్గులు అనేది ఇలా పెట్టేసుకున్నాను అన్నమాట. శుక్రవారం అంటే మనకి ఇంటి ముందు ముగ్గు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. సో అలా ముగ్గు లేకుంటే కనుక ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. సో ఇంకా శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా ఇంటి నిండా ముగ్గులు అయితే పెట్టుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే నేను మళ్ళీ వర్షం వచ్చేసి శుభ్రం చేసింది, అయినా కానీ నేను మళ్ళీ శుభ్రం చేసుకొని మంచిగా ఇలా నీట్గా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇవాళ శుక్రవారం కాబట్టి దండం కూడా పెట్టుకోవాలి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. సో ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఈ వీడియోలో వచ్చేసి ఊరు వెళ్ళామని చెప్పాను కదండి. సో ఆ వీడియో కూడా షేర్ చేశాను మధ్యలో, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇందులో అయితే మీకు యూజ్ అయ్యే అయితే చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే బయట ఇలా చుక్కల ముగ్గు అయితే వేసేసాను. ఇది వచ్చేసి ఐదు చుక్కల ముగ్గు అన్నమాట. ఇలా ముగ్గులు వేసుకుంటే మనిషికి ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. సో మార్నింగ్ మార్నింగే ఇంకా లేచిన తర్వాత నేను చేసే ఫస్ట్ పని ఇదన్నమాట, ఇల్లు గుమ్మలు తుడిచేసుకుని మంచిగా ముగ్గేసుకోవడం. ఇంకా మా చెట్టుకి మల్లెపూలు అయితే పూసినాయి. ఇంకా వర్షానికి పువ్వులు అయితే ఇలా అయిపోయినాయి అన్నమాట. నైట్ ఇంకా మార్నింగ్ శుక్రవారం కదా, దేవుడికి పెట్టచ్చు కదా అనేసి మొగ్గలు అయితే కోయలేదు. వర్షానికి ఇలా అయిపోయాయి పువ్వులు అయితే. రెండు పువ్వులే పూసినా కానీ ఎంత స్మెల్ వస్తున్నాయో తెలుసు అసలు. ఇది పందిరమల్లి కదండి, చాలా ఎక్కువ వాసన వస్తున్నాయి అన్నమాట. ఇంకా మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా నీట్గా ఇంకా పువ్వులు అయితే తక్కువగా పూస్తున్నాయండి. నేను ఎక్కువగా పువ్వులు అంటే డెకరేషన్ చేసుకుంటాను మంచిగా దేవుళ్ళకైతే. ఇంకా పువ్వులు అనేది తక్కువ పూస్తున్నాయి కాబట్టి నేను తక్కువ తక్కువ పెట్టాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా శనివారం ఆదివారం కూడా బ్లాగ్ ఏం తీయలేదు. సండే ఎలాగా స్పెషల్ ఉంటుంది కాబట్టి మా ఇంటి దగ్గర ప్రతి వారం చూపిస్తున్నాను కదా అని ఇంకా చూపించలేదనమాట. సో ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళి వస్తున్నామంటే కనుక రావులపాలెం వెళ్ళామండి. ఇది సోమవారం వ్లాగ్ అన్నమాట.
సో, ఇంకా రావులపాలెం వెళ్ళామంటే గనక అటు సైడ్ అన్ని పువ్వుల తోటలుంటాయి కదా! చాలా మంచిగా అనిపిస్తది చూడడానికి. ఇంకా అలా చూస్తూనే ఉండాలనిపిస్తదన్నమాట. కానీ ఈసారి మేము ఎక్కడ ఆగలేదండి. మేమేంటంటే ప్రతిసారి కూడా వెళ్ళినప్పుడు మొక్కలు తీసుకునేవాళ్ళం, డీమార్ట్‌కి వెళ్ళేవాళ్ళం. అలా వెళ్ళేవాళ్ళం కదా! ఇంకా ఈసారి అంత టైం అయితే లేదసలు మాకు. మేము వెళ్ళడమే ఇక్కడ ఇంటి దగ్గరే పదకొండు గంటలకి స్టార్ట్ అయ్యాము. అక్కడికెళ్ళేసరికి రెండు అయిపోయింది. ఇంకా మాకసలు టైం సరిపోలేదన్నమాట ఇంకా ఎక్కడికి వెళ్ళడానికిని. ఇంకా అందుకనే మీకు ఇలానే చూపిస్తున్నాను. లేదంటే గనక మీకు తోటలన్నీ చూపించేదాన్ని. మేము ఆగిన చోట తోటలైతే చూపించేదాన్ని ఖచ్చితంగా. ఇంక ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళకేంటంటే గనక బైక్ మీద వెళ్ళే వాళ్ళకైతే ఆగి నచ్చిన చోట మొక్కలనేది తీసుకుంటానికి బావుంటది. ఇలా బస్సుల్లోని గట్టా జర్నీ చేసే వాళ్ళకైతే కుదరదు. చూసి ఎంజాయ్ చేయడం తప్ప. ఇంకా అవన్నీ కూడా చాలా మంచిగా అనిపిస్తది నాకు. డెకరేటివ్ మొక్కలైతే చాలా చాలా బావున్నాయి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫైనల్‌గా. ఇంకా వచ్చేటప్పుడు కడుపులంక సైడ్ అన్ని పువ్వులు కదండీ! ఇంకా మల్లెపూలైతే తీసుకున్నానన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. కవర్ వచ్చేసి ట్వంటీ రూపీస్. సో, మేము మూడు కవర్లు కలిపి ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్‌కి అయితే తీసుకున్నాము. ఒక కవర్‌లో ఎన్ని పువ్వులు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇవి ఒక కవర్‌లో వచ్చేసి ఇన్ని పువ్వులైతే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా ఫ్రెష్‌గా. ఇంతగా మీకు మల్లెపూలు ఇష్టమేనా? మల్లెపూలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో, అందరికీ ఇష్టమే కదా! ఇంక ఇవన్నీ ఇంకా ఫుల్లు నేనైతే టైర్డ్ అయిపోయానన్నమాట. సో, ఇంకా నేనే కాదు వెళ్ళిన వాళ్ళందరం కూడా టైర్డ్ అయిపోయాము. ఇంకా ఇంటికి వచ్చి ఇంట్లో పనులన్నీ చేసుకొని తాయితీగా స్నానం చేసి ఇంకా కూర్చునైతే నేను పువ్వులైతే మాల కట్టుకుంటున్నాను. మాల కట్టిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. సో, ఆ ట్వంటీ రూపీస్ కవర్‌లో అయితే ఇన్ని పువ్వులైతే ఉన్నాయి. సో, ఇంకేంటంటే పువ్వులు అక్కడ చవక కదండీ! సో, ఇంకా బేరమాడి తీసుకుంటే ఇంకా చాలా మంచిగా ఇస్తారు. సాయంత్రం అయితే ఇంకా తక్కువకైతే వస్తాయి. సో, మేము తీసుకున్నది కూడా రీజనబుల్‌గానే ఉంది. మూడు కవర్లు యాభై రూపాయలు పడ్డాయి అన్నమాట. సింగిల్ అయితే తీసుకుంటే కవర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడతాయి. మొత్తానికి మూరన్నర దండ అయితే అయ్యింది ఒక కవర్‌లో పువ్వులు. ఎంత స్మెల్ వచ్చేస్తున్నాయో నిజంగా. చాలా చాలా బాగున్నాయి ఫ్రెష్‌గా. ఇంకా మీకు చూపిస్తానని చెప్పాను కదా! సో, నేను ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకా వీడియో అయితే తీయలేదు. అస్సలు కుదరలేదన్నమాట నాకు. ఇంకా నేను చెప్పాను మీకు వెళ్ళేటప్పుడు లైవ్ అయితే ఇచ్చాను కదా! సో, ఇచ్చినప్పుడు చెప్పాను రాజమండ్రిలో నేను ఒక షాప్‌కి అయితే వెళ్ళి లిక్విడ్ తీసుకుంటానని చెప్పేసి. ఆ షాప్ ఇంతకుముందు కూడా మీకు చూపించాను. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్‌లోకి వెళ్ళి చెక్ చేయండి. నేను అక్కడ షాపు అంతా కూడా డీటెయిల్‌గా చెప్పాను ఆ వీడియోలో. సో, ఏంటంటే ఈ లిక్విడ్ వచ్చేసి వాషింగ్ మిషన్‌కి కానీ, హ్యాండ్ వాష్‌కి కానీ చాలా బాగుంటది. ఇంకా బట్టలు కూడా ఇంకా మనకి కంఫర్ట్ వేరేగా పెట్టక్కర్లేదన్నమాట. అంత స్మెల్ అయితే వస్తది.
మీకు యూజ్ అయ్యే చెప్తానన్నాను కదండీ! సో, అది ఇదేననమాట. ఇంకా దీని ఆహ్, లుక్ అయితే ఈ విధంగా ఉంటది. ఇంకా లోపలైతే ఇంకా సేఫ్టీ మూత కూడా ఉంది దీనికి. ఒకవేళ ఇది అటు ఇటు పడినా కూడా వలక్కండా. సో, నేను అలా తీస్తుంటే రావట్లేదనమాట. అందుకని ఒక స్పూన్ తెచ్చుకుని దాని హెల్ప్‌తో తీస్తున్నాను క్యాప్ వచ్చేసి. ఇదొచ్చేసి ఫైవ్ లీటర్ డబ్బా అనమాట. ఈ డబ్బా వచ్చేసి ఆరు వందల పాతిక రూపాయలు ఎంతో పడింది నాకు. ఆరు వందల డెబ్బై ఐదు అనుకుంటా. సో, తర్వాత వచ్చేసి ఈ లీటర్ నేనైతే ఇది తీసుకున్నాను ఫైవ్ లీటర్ టిన్ను. సో, ఇదైతే నాకు వన్ అండ్ హాఫ్ మంత్ అయితే వస్తది కంప్లీట్‌గా. నేను వచ్చేసి వాషింగ్ మిషన్‌కే యూజ్ చేస్తాను దీన్ని. ఇంకా చేతి వాష్ కూడా యూజ్ చేస్తానులెండి. అంటే ఇది వచ్చేసి నేను పెద్దది కదా, అలా వేసినప్పుడు ఒలిగిపోతుందేమో అని చెప్పేసి వేరే చిన్న బాటిల్లో అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. సో, ఇదన్నమాట లిక్విడ్కి వచ్చేసి. ఇంకా ఈ లిక్విడ్ వచ్చేసి ఇంకా గిన్నెలు తోముకునే లిక్విడ్ అన్నమాట. సో, దీనికి పేరంటూ ఏమీ లేదు దీని మీద సీలింగ్ కట్ అయితేనే. ఇది వచ్చేసి ఒక బాటిల్ వచ్చేసి యాభై రూపాయలు. సో, నేనైతే రెండు బాటిల్ తీసుకున్నాను. చాలా మంచిగా వదులుతాయి అన్నమాట. ఇంకా బాత్రూమ్ గోడలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. గిన్నెలు ఒకటే కాదండి, సో మనం బాత్రూము క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బాత్రూమ్ గోడలకి డస్ట్ పడుతుంది కదా, సో అది క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్వి ఏవైనా సరే మంచిగా మెరుస్తాయి అన్నమాట దీనివల్ల. ఇంకా దీని కాస్ట్ కూడా యాభై రూపాయలు మాత్రమే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.